మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ Krishna Kanth గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యూపీలో మైన్పూర్లో ఒక సంఘటన జరిగింది సార్. అది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ 60 ఏళ్ళ వృద్ధురాలు చేతిలో నొప్పి ఉందని చెప్పేసి హాస్పిటల్కి తీసుకుని వస్తే తన వద్దకి వీళ్ళ జూనియర్ డాక్టర్స్ని అండ్ వన్ థింగ్ నర్స్ని పంపించి ట్రీట్మెంట్ చేయించారు. తను 5 నిమిషాలు విలవిల్లాడుతూ కొట్టుకుని చనిపోయింది. పోనీ ఈయన ఏమన్నా బిజీగా ఉన్నారా అంటే వాళ్ళ ముందే కుర్చీలో కూర్చుని రీల్స్ చూస్తున్నారు సార్. ఒక ఆమె ప్రాణాలతో కొట్టుమిట్లాడుతుంది. అసలు దీనికి అధికార దుర్వినియోగం అని పేరు పెట్టాలా, లేకపోతే అధికార నిర్లక్ష్యం అని పేరు పెట్టాలా, ఎలాంటి పేరు పెట్టాలో కూడా తెలియని పరిస్థితి. అక్కడ చూసుకుంటే ఒక నిండు ప్రాణం కోల్పోయింది సార్. అసలు ఎలాంటి సందర్భంలో అలాంటి వ్యక్తిపై ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు?
జనరల్లీ డాక్టర్స్ అనేది ఒక పెద్ద నోబుల్ ప్రొఫెషన్ అండి.
అవును సార్.
అంటే జనరల్లీ మనం చూసుకుంటే సమాజంలో డాక్టర్స్ అండ్ లాయర్స్ ఈ రెండు చాలా నోబుల్ ప్రొఫెషన్స్ కింద పరిగణించబడతాయి. సో నాకు కూడా చాలామంది డాక్టర్ మిత్రులు ఉన్నారు. నాకు కూడా చాలా మంచి వాళ్ళు అండ్ ఆన్ కాల్ కూడా ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు దానికి కూడా గైడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును సార్.
సో ఇది ఒక్క ఇన్సిడెంట్ వల్ల మనం మొత్తం డాక్టర్ కమ్యూనిటీని అలా అనడానికి లేదు.
అవును సార్, ఎగ్జాక్ట్లీ.
చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు డాక్టర్స్లో, చాలా గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ. డాక్టర్స్లోకి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వస్తుంటారు సార్.
100% వాళ్ళు సేవ చేయాలన్న దృక్పథంతోనే వస్తారు ముఖ్యంగా.
కానీ ఇలాంటి వాళ్ళు కొన్ని కొన్ని మచ్చలు వస్తుంటాయి.
బట్ వన్స్ ఇన్ ఏ rare, ఇప్పుడు అన్ని ప్రొఫెషన్స్లోనూ ఎక్కడో చోట కొన్ని బ్యాడ్ యాపిల్స్ ఉంటాయి, good apples and bad apples రెండు ఉంటాయి.
అవును అవును.
సో ప్రతి ప్రొఫెషన్లో ఎక్కడో చోట అలా ఉంటారు. సో ఇక్కడ కూడా ఇది చాలా బాధాకరం ఈ ఇన్సిడెంట్. సో ఇక్కడ కూడా ఈ పలానా డాక్టరు ఆయన ఒక డ్యూటీని నెగ్లెక్ట్ చేస్తూ, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటూ ఆయన ఒక విధంగా it is reflecting like ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ముఖ్యంగా డాక్టర్స్ ఎలా ఉంటారన్న ఇది కూడా అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును సార్.
సో కొన్ని చోట్ల ఇలాంటివి ఉండటం బాధాకరం, అన్ని చోట్ల అని నేను చెప్పను. బట్ ఈ డాక్టర్ అక్కడ ఎవరైతే ఆ పలానా ఇన్సిడెంట్లో ఆయన అక్కడ పేషెంట్ చావు బతుకులు ఉన్నప్పుడు ఈయన అక్కడ కూర్చొని రీల్స్ చూస్తూ ఆ నెగ్లిజెన్స్ వల్ల ఇప్పుడు ఆమె చనిపోవడం వల్ల ఆయనకు దాని తర్వాత దేహశుద్ధి కూడా చేయడం చూశాను నేను.
అవును సార్, కొట్టారండి.
సో ఇవన్నీ కూడా అయినాయి. That's a very sad thing. But నేనేం చెప్తున్నానంటే సంజయ్ గారు, జనరల్లీ ఇది మనకి ఇదివరకు IPC 304A కింద ఈ మెడికల్ ప్రాక్టీషనర్ నెగ్లిజెన్స్ వల్ల if they cause any death or anything, any harm happens to the patient, so 304A కింద వాళ్ళకి శిక్ష పడుతుంది.
Okay.
వాళ్ళ లైసెన్స్ ఒకటి క్యాన్సిల్ చేస్తారు ఇండియన్ Medical council వాళ్ళు.
Okay.
ఓకే, అదొకటి ఉంటుంది.
Okay. Okay.
అట్ the same time వీళ్ళకి ఒక ఫైన్ నుంచి ఒక 2 ఏళ్ళు జైలు శిక్ష. బట్ 2 ఏళ్ళు జైలు శిక్ష అనేది చాలా రేర్ ఇన్స్టెన్సెస్లో పడుతుంది మెడికల్ ప్రాక్టీషనర్స్కి.
అవును సార్.
ఎక్కువగా ఫైన్తో పోయేది ఉంటుంది అనమాట. ఏంటి ఇదివరకు 304A of IPC కింద.
ఓకే.
బట్ రీసెంట్గా ఇప్పుడు మనం బిఎన్ఎస్ చూసుకుంటే ఇది 106 ఆఫ్ సబ్ క్లాజ్ 1 కింద దీన్ని పరిగణించారు. సేమ్ The medical practitioners ఏదైతే నెగ్లిజెన్స్ వల్ల if they cause any death, so ఇది ఇప్పుడు బిఎన్ఎస్లో 106 ఆఫ్ సబ్ క్లాజ్ 1 కింద పరిగణించబడుతున్నారు.
అవును.
అండ్ దీంట్లో ఇంకోటి ఏంటంటే సంజయ్ గారు, ఇందులో కొద్దిగా పనిష్మెంట్ కూడా ఎలాబరేట్ చేశారు. అంటే ఏమైందంటే సపరేట్గా అదేంటంటే ఇదివరకు ఓన్లీ ఫైన్ ఎక్కువ ఛాన్సెస్ పడేది.
ఓకే.
అండ్ ఫైన్తో పాటు ఒక మరీ రేర్ ఇన్స్టెన్సెస్లో 2 years imprisonment ఉండేది. ఏంటి ఇదివరకు 304A of ఐపీసీలో.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఏమైందంటే 106 ఆఫ్ సబ్ క్లాజ్ 1 బిఎన్ఎస్లో జైల్ టర్మ్ కూడా పెంచారు డాక్టర్స్కి. అంటే ఒక 5 years jail శిక్ష కూడా వేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇది ఒక విధంగా Death by negligence by medical practitioner వాళ్ళు ఎవరైతే ఇట్లాంటి, ముఖ్యంగా ఇప్పుడు ఇలాంటి కేసు చూసుకుంటే అతనికి ఇప్పుడు ఇలాంటి విషయంలో ఖచ్చితంగా అది ప్రూవ్ అయితే, ఆయన రీల్స్ చూస్తున్నాడు, ఒక పేషెంట్ ఆయన ముందే చనిపోతే ఈయన పట్టించుకోలేదన్నది ప్రూవ్ అయితే తప్పకుండా ఆయనకి సివియర్ శిక్ష పడి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు Latest BNS ప్రకారం 106 of sub clause 1 ప్రకారం.
అవును. Yeah! Okay. Yeah! Okay sir.
So దాని ప్రకారంగా మనం చూడాలి. సో డాక్టర్స్ కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లా కూడా ఎలాబరేట్ అయింది, వాళ్ళ కోసం సపరేట్గా శిక్షలు కూడా పెంచారు కాబట్టి they have to be more careful.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పేషెంట్స్ని జనరల్లీ డాక్టర్స్ చాలా మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇమీడియట్గా ఇలాంటి వాటిని ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరం.
హ్మ్. అవును.
సో ఇలాంటి రేర్ ఒకేషన్స్లో మాత్రం అలాంటి డాక్టర్స్ని మాత్రం ఇప్పుడు చట్టాలు కూడా అలాంటి వాళ్ళని పనిష్ చేసే విధంగా ఉన్నాయన్నమాట.
అవును. అసలు ఇలాంటి అధికార దుర్వినియోగం చేసే వాళ్ళని చూసాం. ఏంటంటే లంచాలు తీసుకోవడం, సంథింగ్ వాళ్ళ అధికారాన్ని వేరే రకంగా ఉపయోగించుకోవడం. కానీ వీళ్ళు చూసుకుంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్‌లో ఒక ఉన్నత స్థాయిలో ఉండి కూడా ప్రజలకు సేవలు చేయాల్సిన స్థాయిలో పొజిషన్‌లో కూర్చొని కూడా వాళ్ళు ఒక మూర్ఖత్వంగా వాళ్ళ పనిని లెక్క చేయకుండా సేవలు అందించడం లేదు సార్. అలాంటి సందర్భంలో మనం ఏం చేయొచ్చంటారు? ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చంటారు? అసలు అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయంటారు?
జనరల్లీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్‌లో ఉండేది ఒక విధంగా ఉంటది. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఒక విధంగా ఉంటది.
అవును. అవును.
ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్ కొద్దిగా, అంటే అందరిని నన్ను అనట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో కూడా మంచిగా వైద్యం చేసే డాక్టర్స్ కూడా ఉన్నారు మంచోళ్ళు.
హ్మ్. అవును సార్. ఎక్కడో.
నాకు తెలిసిన ఫ్రెండ్సే చాలా మంది ఉన్నారు.
హ్మ్.
అలా కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ జనరల్లీ ఇది జనాల మెంటాలిటీ, దృక్పథం ఎలా ఉంటదంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజులు ఇచ్చుకోలేరు.
హ్మ్.
అది ఫ్రీ ఉంటది మొత్తం అంతా.
అవును సార్. అవును.
సో ఫ్రీగా వచ్చే పేషెంట్స్‌కి వీళ్ళు పెద్ద కేర్ చేసేది ఏముందిలే అని ఒక ధోరణి కూడా ఉండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
సో దానివల్ల వీళ్ళు ఏంటంటే నెగ్లిజెన్స్ ఎక్కువ ఉంటది. ఇలాంటి చోట్ల ఎక్కువ కనబడుతుంటాయి ఇలాంటి నెగ్లిజెన్స్.
హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఇందులో నుంచి మనకేం ఫీజు రాదు కదా, ఏం డబ్బులు ఇవ్వరు కదా, నాకు ఎట్లా ప్రభుత్వం నా జీతం నాకు పడిపోతుంది.
హ్మ్. జీతం మాత్రమే వస్తుంది. యెస్.
సో ఎలా ఉంటే ఏంటి, ఎవరు చూస్తారు, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు నా మీద కంప్లైంట్ ఇస్తారని ఒక ధీమా, ఒక అహంకారం కొద్దిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. యెస్.
అంటే డాక్టర్స్నే కాదు, not only government hospital, any government institution.
హ్మ్.
So అలాంటి ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ. అలాంటప్పుడు ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు జనాలు కూడా అందుకే నేను చెప్పేది ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి అండ్ వాళ్ళ రైట్స్ని వాళ్ళు అడగాలి.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందంటే గవర్నమెంట్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేయట్లేదు, మన ట్యాక్స్ మనీతో ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో మన ట్యాక్స్ మనీతో ఇవి ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మనం ఏం ఫ్రీగా చేయించుకుంటున్నట్టు కాదు, అది మన ట్యాక్స్ మనీ మనకు అక్కడ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
మేము కట్టిన డబ్బులతో ఒక విధంగా మీకు జీతాలు వస్తున్నాయి, మీరు ప్రభుత్వాల్లో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో.
అవును.
సో అలాంటప్పుడు మీరు మాకు ఈ సేవ చేయాలని మనం డిమాండ్ చేసే హక్కు మనకు ఉంది కాబట్టి మీ రైట్స్ మీరు తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు దాని తగ్గట్టుగా మీరు పోరాడాలి.
హ్మ్.
అండ్ వాళ్ళు అది చేయకపోతే మాత్రం ఖచ్చితంగా you have to complaint to the higher authorities.
Okay.
ఇప్పుడు డాక్టర్ సరిగ్గా చేయకపోతే ఆయన పైన హాస్పిటల్ సూపరింటెండెంట్కి ఖచ్చితంగా మీరు కంప్లైంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ డీన్ హాస్పిటల్లో ఎవరైతే ఉంటారో మెయిన్ ప్రిన్సిపల్ డీన్ కానీ ఎవరో ఒకరు, వాళ్ళకి కూడా మీరు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద డెఫినెట్గా మీరు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని అడగచ్చు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇవన్నీ కాకపోతే డెఫినెట్గా ఇప్పుడు ఈ కేసులో ఏదైతే అయిందో ఇమీడియట్గా మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమనొచ్చు.
హ్మ్. Okay.
As I told you section 106 of sub clause 1 BNS కింద వాళ్ళ కింద కేసు నమోదు చేస్తారు, ఇలా death by negligence by medical practitioner కింద లేటెస్ట్గా.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వెసులుబాట్లు ఉన్నాయి మీకు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆ డాక్టర్ మీద మీరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇస్తే అతని లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తారు.
ఎస్.
సో ఇన్ని యాక్షన్స్ తీసుకోవచ్చు మీరు. ఇంకా వేరే ప్రభుత్వ అధికారులకు వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ హైయర్ అథారిటీస్కి మీరు సేమ్ కంప్లైంట్ ఇవ్వచ్చు, అన్ని చేయొచ్చు. అప్పటికి ఏమైనా క్రిమినల్గా కూడా ఇంటిమిడేషన్ ఏమైనా చేస్తే వాళ్ళు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. పోలీస్ వారు ఒకవేళ మీ కంప్లైంట్ తీసుకోకపోతే మీరు ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు కోర్టు ద్వారా. సో ఇన్ని ఫెసిలిటీస్ ఇవన్నీ ఉన్నాయి మీకు ఆప్షన్స్.
ఓకే.
మీ రైట్స్ మీరు తెలుసుకొని మీరు ఎలా పోరాడాలో మీకు తెలిసి ఉండాలి అది.
ఎస్.
సో ఒక Lawyer ని కానీ దాని తగ్గట్టుగా ఒక న్యాయవాదిని మీరు కన్సల్ట్ అయితే వాళ్ళు చెప్తారు ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు. సో దాన్ని బట్టి you can take actions.
నమస్తే సార్.
Thank you.